కాంగ్రెస్ మొత్తం గేట్లను ఎత్తేసిందా? ఎంపీటీసీ నుంచి ఎంపీ దాకా బీఆర్ఎస్లో ఉన్న లీడర్లందరినీ గంపగుత్తగా పార్టీలో కలుపుకోవడానికి హస్తం పార్టీ ఆరాటపడుతుందా? గులాబీ దళంలో నెంబర్ 2 పొజిషన్లో ఉన్న టాప్ లీడర్లు కూడా కాంగ్రెస్తో చేతులు కలపడానికి ఎందుకంత ఉబలాట పడుతున్నారు? 10 ఏళ్ల అధికార దాహం ఈ నేతలకు ఇంకా తీరలేదా? ప్రతిపక్షంగా పోరాడేందుకు సత్వ లేకుండా పోయిందా? ఏదేమైనా సీఎం రేవంత్ రెడ్డి మొదలుపెట్టిన ఆపరేషన్ ఆకర్ష్తో బీఆర్ఎస్ ఉక్కిరి బిక్కిరవుతుంది. సీఎం కేసీఆర్ తర్వాత తామే అన్న రేంజ్లో పార్టీలో చక్రం తిప్పిన కేకే కడియం లాంటి వారు కూడా బీఆర్ఎస్కు బై బై చెప్పేస్తుండడంతో కారు పార్టీలో కల్లోలం రేపుతుంది. మరోవైపు ఒక్క గేటు ఎత్తానన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు గేట్లన్నీ ఎత్తేసినట్టు కనిపిస్తుండడంతో కాంగ్రెస్లోనూ కలవరం మొదలైంది. ఇన్నాళ్ళు పార్లమెంట్ టికెట్ల కోసం ఆశలు పెట్టుకున్న వారికి వలస నేతల రూపంలో షాకులు తగులుతున్నాయి. భవిష్యత్తులోనూ ఈ వలస నేతల దెబ్బతో ఎవరి సీటుకు ఎసరు వస్తుందోననే ఆందోళన అసలు కాంగ్రెస్ నేతల్లో మొదలవుతుంది. ఈ వలసలకు కారణమేంటి? కారు గ్యారేజీకే అనే భావనలో బీఆర్ఎస్ నేతలు పడ్డారా? మళ్ళీ అధికారంలోకి రామనే ఈ నేతలంతా కారు దిగేస్తున్నారా? వలస నేతల చేరికతో ఒరిజినల్ కాంగ్రెస్ నేతల పరిస్థితి ఏంటి? తాము చేర్చుకోకుండా బీఆర్ఎస్ నేతలంతా బీజేపీలో చేరిపోతారనే భయం ఏమైనా కాంగ్రెస్ను వెంటాడుతుందా? ఇదే అంశంపై ప్రైమ్ టైం డిబేట్లో చర్చిద్దాం. మనతో పాటు జాయిన్ అవుతున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్ గారు. అదేవిధంగా వరంగల్ నుంచి మనకు అందుబాటులో ఉన్నారు. ఎందుకంటే కడియం శ్రీహరి ఎపిసోడ్లో వరంగల్ కీలకంగా మారింది. ఎందుకంటే కడియం కావ్య వరంగల్ ఎంపీ టికెట్ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ, ఇచ్చిన ఆ టికెట్ వద్దని ఆమె వెళ్ళిపోయిన పరిస్థితి. వరంగల్ నుంచి జాయిన్ అవుతున్నారు వినయ్ భాస్కర్, మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ మనతో అందుబాటులో ఉన్నారు లైవ్లో. ముందు దయాకర్ గారు మీతోటే మాట్లాడతాను, మీకే నేను ఒక వీడియో వినిపిస్తాను. వినిపించిన తర్వాత రెండు వీడియోలు చూశాక డిబేట్లోకి వెళ్దాం. ముందు కేకే పార్టీ మారడంపై ఆయన కుమారుడు విప్లవ్ రియాక్ట్ అయ్యారు. విప్లవ్ ఏమన్నారో ఒకసారి చూద్దాం.
She was not చలో, ఆయన ఎప్పుడు మూమెంట్లో లేకుండే, she was not this thing. బయట నుంచి వచ్చారు, వచ్చి పాలిటిక్స్లోకి వచ్చారు, మేయర్ అయిపోయారు, పొలిటికల్ కేసీఆర్ గారే ఇచ్చారు పొలిటికల్, ఆమె పొలిటికల్ లైఫ్ అనేది కేసీఆర్ గారు ఇచ్చారు. I think what she did was completely wrong. ఆమె అయితే ఆమెకి I don't have explanation to give. వెళ్తున్నా ఏంటంటే ఇవాళ పార్టీకి మీరు అవసరము, మీ యొక్క అడ్వైజ్ అవసరము, మా పార్టీ మీరు అవసరము, మీరు ఉండుంటే బాగుంటుంది అని నా ఫీలింగ్. ఇంకా దాని తర్వాత he's a very big statement, he should know much better why is gone, but is not discuss me. ఆయనకు మంచిగా తెలిసి ఎందుకు వెళ్ళారో ఆయనకు తెలియాలి. ఇంకా దానికంటే ఎక్కువ ఆయన మొన్న పొన్నా లక్ష్మయ్య గారు జాయిన్ అయినప్పుడు బీఆర్ఎస్లో ఒక చాలా చెడ్డ మాట అన్నారు. నాకు ఇవాళ అది ఆలోచిస్తే బ్యాడ్ అనిపిస్తుంది. మా ఫాదర్ కాబట్టి నేను చెప్పట్లేదు. ఆయన పొన్నా లక్ష్మయ్య గారు ఎవరైతే ఈ ఏజ్లో పార్టీలు మారేంత హ్యూమానిటీ ఒకటి, ఇంకా గలీజ్ వర్డ్ వాడారు. నేను ఆ వర్డ్ ఇప్పుడు నేను చెప్పలేను టీవీలో. ఆయన అట్లాంటి మాట మాట్లాడారు. మళ్ళీ వాళ్ళు 85 ఇయర్స్ కేశవరావు గారు ఎందుకు తీసుకున్నారు ఆయన?
ఇవాళ కేశవరావు గారు ఎందుకు జ్ఞాపకం వచ్చారు ఆయనకి? Leadership is really dynamic leadership. ఆయన లీడర్షిప్లో ఉంటే we definitely come back. Anything which goes down has to come back. మేము బాల్ లాగా చాలా హార్డ్గా బౌన్స్ అవుతాము, డెఫినెట్లీ పైనకు వస్తాము. 10 years కింద ఎవరు కాంగ్రెస్ ఉంటుంది అనుకోలేదు. 10 years తర్వాత కాంగ్రెస్ వచ్చింది. జస్ట్ వచ్చిన 3 months 100 days కూడా అవ్వలేదు కాంగ్రెస్ వచ్చి. మనం లేదు ఇంకా మాకు బీఆర్ఎస్కి పార్టీనే లేదు అనడం చాలా రాంగ్. అది 3 months Congress లేదు, పార్టీ లేదు అనడం రాంగ్. మాకు next election will bounce back, will come with better figures.
Right Dayakar గారు, విప్లవ్ గారి ఆవేదన పార్టీ మారడంపై, కేకే పార్టీ మారడంపై ఆయన పెద్దగా సంతృప్తిగా అయితే లేరు. విజయలక్ష్మికి లైఫ్ అంటే వాళ్ళ అక్కకి లైఫ్ ఇచ్చింది బీఆర్ఎస్ఏ, ఆమె పార్టీ మారడం కరెక్ట్ కాదని కూడా అంటున్నారు. అందులో ఒక వ్యాలిడ్ పాయింట్ ఉంది. ఏజ్ పొన్నాల లక్ష్మయ్య పార్టీ మారినప్పుడు రేవంత్ రెడ్డి గారు చేసిన ఒక కామెంట్ ఆయన ప్రస్తావించారు. మా తండ్రి కాబట్టి అది అనట్లేదు అన్నారు. ఆ ఏజ్కి సంబంధించి కూడా ముగ్గురు నేతలు, కేకే మాట్లాడారు, కడియం శ్రీహరి మాట్లాడారు, రేవంత్ మాట్లాడారు. ఏమన్నారు ఒకసారి చూద్దాం.
My age is 85, Nageswara Rao. I am 85 today and I have spent 55 years in Congress Party. I am 85 years and I have spent 55 years in Congress Party. Joined as a Seva Dal man, grew in Congress Party. I was MLC 2 times. I was minister. I was deputy chairman of the Legislative Council.
పోతాడు, ఓ రోజు మూడు రోజులు దీంట్లో పోతాడు, ఇంకోదంటాడు. ఏడికి పోయినా మరి ఎక్కడికైనా పోయిందా? అచ్చా, ఇప్పుడు నాకు 72, నాకు అవసరమా? నాకు అవసరమా? సమస్య లేదు. కాబట్టి అందరు అట్లా ఉంటారు అనుకోవద్దు, కొందరికి కొంత క్యారెక్టర్ ఉంటుంది. రాజకీయ వ్యవస్థలో ఉన్న వాళ్ళందరూ లంగలేనా? మంచోళ్ళు ఉంటారుగా. మీడియాలో ఉన్న వాళ్ళందరూ దొంగలేనా? మంచోళ్ళు ఉంటారుగా. కాబట్టి కొంచెం ఆ మంచోడిని కూడా చూడాలి, చూసి ప్రోత్సహించాలి.
ఏళ్ళు అనుభవించి సిగ్గుండాలి ఈ వయసులో పార్టీ మారడానికి. సత్యముందల ఏం రోగం వచ్చింది ఆయనకు? ఏం తక్కువ చేసింది ఆయనకు? అన్ని ఇచ్చింది పార్టీ. సిగ్గుండదు. పిసిసి ప్రెసిడెంట్ ఇస్తే 40,000తో ఓడిపోయిండు, రెండోసారి ఇస్తే 50,000తో ఓడిపోయిండు. ప్రజలలో ఉంటే ప్రజలు ఎన్నుకోరా? నిన్ను తెలంగాణ రాష్ట్రానికి మొట్టమొదటి పిసిసి అధ్యక్షుని చేసిరు. 2004 నుంచి 2014 వరకు నిన్ను మంత్రిని చేసిరు. ఇవాళ పొన్నాల లక్ష్మయ్య అనేటోని ఎవడన్నా రోడ్డు మీద గుర్తుపడుతున్నా నమస్కారం పెడుతున్నా అంటే అది కాంగ్రెస్ పార్టీ దయ. సత్యముందల ఇదేం రోగమయ్యా? సత్యముందల నిన్ను ఇంతకాలం పెంచి పోషించిన కన్నతల్లి లాంటి పార్టీని దూషించి పక్క పార్టీలకు పోవడానికి ఏం మాటలు ఈ చిల్లర మాటలు? ఇప్పుడు ఈ వయసులోనా ఆయన ఇట్లా చేసి?
రైట్ దయాకర్ గారు, ఇది ఎందుకు వినిపించానంటే కేకే గారు నాకు 85 ఏళ్ళు 55 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, అన్ని పదవులు అనుభవించాను అక్కడే అని చెప్పారు. సరే, అన్ని అనుభవించి బీఆర్ఎస్లోకి వచ్చారు. గత 10 ఏళ్ళుగా కూడా ఆయన రాజ్యసభ సభ్యుడు బీఆర్ఎస్లో. కడియం శ్రీహరి విషయానికి వద్దాం. ఆయన అయితే రాజకీయాలు ఉన్నారు, అంత లంగలేనా, నాకు 74 ఏళ్ళు, ఈ వయసులో నేను పార్టీ మారను, నాకు అవసరమా, నేను పార్టీ మారను అని అధికారం కోల్పోయిన తర్వాత మాట్లాడిన మాటలు అవి. రేవంత్ రెడ్డి గారు అయితే పొన్నాల లక్ష్మి చేరిక సందర్భంగా మీరు కూడా ఉన్నారు అక్కడ, నాకు గుర్తున్నంత వరకు మీరు కూడా ఉన్నట్టున్నారు. ఈ సావుగాలానికి పార్టీ మారుడు ఏందని కూడా అన్నారు. అంటే ఈ ఏజ్ నాయకులను, మీలాంటి యువ రక్తం ఉంది, మీలాంటి యువ నేతలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో, పదవుల కోసం వెయిట్ చేస్తున్నారు, 10 ఏళ్ళుగా పోరాటాలు చేశారు, మిమ్మల్ని కాదని ఇలాంటి వాళ్ళను మళ్ళీ పార్టీలో చేర్చుకోవడం అది బీఆర్ఎస్ పార్టీకి ఎంత నష్టమో పక్కన పెడితే కాంగ్రెస్లో మొదటి నుంచి ఉన్న వాళ్ళు అయితే కొంత ఆందోళన చెందుతున్నారు కాదంటారా?
యా, ఇప్పుడు మిత్రుడు Vinay Bhaskar గారికి మీకు గుడ్ ఈవినింగ్. అయితే అంతా కేసీఆర్ వల్లనే ఇదంతా జరుగుతున్నది. ఇన్ని సంవత్సరాలు పరిపాలించిన తర్వాత తనతో అనుయాయులుగా ఉండడమే కాకుండా టీడీపీలో ఉన్నప్పుడు కూడా కడియం శ్రీహరి గారు అయితే టీడీపీలో ఉన్నప్పుడు కూడా సహచరుడే, కేకే గారు కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా సహచరుడే.
అవును.
వీళ్ళని తీసుకున్నది కూడా ఆ నేపథ్యంతోనే, కాంగ్రెస్లో ఉన్న చాలామందిని. ఇప్పుడు పొన్నాల గారు కూడా పీసీసీ ప్రెసిడెంటే, కేకే గారు కూడా పీసీసీ ప్రెసిడెంటే, డి శ్రీనివాస్ కూడా పీసీసీ ప్రెసిడెంటే.
డి శ్రీనివాస్ కూడా పీసీసీ ప్రెసిడెంట్గా చేసి బీఆర్ఎస్లోకి వెళ్ళారు, రాజ్యసభ అయ్యారు, అక్కడ కూడా
ఆయన కూడా నా కండువా, చివరి కండువా కాంగ్రెస్తో ఉండాలనుకున్నాడు, రాలేకపోయిండు వాళ్ళ కొడుకు వల్ల.
వదిలేశారు అన్నారు. అవును.
సరే, ఇది ఒక రకంగా కాంగ్రెస్ గరువాపసి లెక్క కనబడుతున్నది. అంటే ఇది అంతా కల్ట్ కాంగ్రెస్, దానం నాగేందర్ గారు కానీ వారు కానీ. అయితే కడియం శ్రీహరి గారు కొంచెం టిపికల్, వారు నేపథ్యం అంతా కూడా
కడియం శ్రీహరి గారు టిపికలే, బొంతు రామ్మోహన్ టిపికలే, కల్టు బిల్ట్ ఏం లేదండి, అవకాశాల కోసం వచ్చేస్తున్నారు.
anti anti anti
మీరు గేటు తెరిచారు, గేట్లు తెరిచారు, గేట్లు తెరిచారు,
natural natural natural. ఇదేమో నీ ఇప్పుడు మీ లైన్ తీసుకుందాం. అయితే పార్టీ గతంలో కాంగ్రెస్ పార్టీని హైదరాబాద్లోనే కాదు మొత్తం రాష్ట్రంలో మెడలు విరిచినప్పుడు మేమంతా కూడా ఇట్లనే కయ్య కయ్య మొత్తుకున్నాం.
రియాక్ట్ అయ్యారు.
ఎందుకంటే మీకు 88 వచ్చింది ఎందుకు, మీకు 61 వచ్చింది ఎందుకని తిట్టిన దాంట్లో నేను కూడా ఉన్నా.
అవును.
సరే, ఇప్పుడు మీరు కొంచెం ప్రిసీడింగ్స్కి పోతే కడియం శ్రీహరి గారే అన్నారు ఏమని, ఈ పార్టీ ఉంటుందా అని చెప్పి. మళ్ళీ వెనకకు వచ్చేసిండు.
ఆయనే
మళ్ళీ తర్వాతనే అది మీరు సభల్నే మీరు మొత్తం కాలం ఉండాలని కోరుకుంటున్నాను అన్నాడు. రాజాసింగ్ ఒక మాట అన్నాడు, కేటీఆర్ ఒక మాట అన్నాడు, అటువైపు మళ్ళీ ఇంకెవరో లక్ష్మణ్ గారు మొన్న మోడీ గారి ముందు కూడా అన్నారు.
లక్ష్మణ్ గారు కూడా అన్నారు.
అలాంటి క్రమంలో పార్టీ పక్కన పెడితే ప్రభుత్వం కూలిపోతుందేమో అని ఒక ఆలోచన ప్రజల్లో వచ్చినప్పుడు దానికి భరోసా ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది డెఫినెట్గా. ఎందుకంటే ఈ కాలం రాజకీయాలన్నీ కూడా ఏదో ఎథికల్ పాలిటిక్స్ అనుకుంటే ఇంకా మనం భ్రమల్లో ఉన్నట్టే మా మాదిరిగా. కానీ మారుతున్న కాలాలకు అనుగుణంగానే పార్టీ ఆలోచనలు కూడా మారుతాయి డెఫినెట్గా. ఇలాంటి పరిస్థితుల్లో కొంత ఆచితూచి అడుగేయడమే పార్టీ చేసే పని తప్పితే మరీ అవకాశవాదానికి గేట్లు లేపే అవకాశం అయితే ఉండదు.
అంటే మీరు ఇప్పుడు హైదరాబాద్ తీసుకుంటే మల్కాజ్గిరిలో మహేందర్ రెడ్డికి టికెట్ ఇచ్చారు, చేవెళ్లలో రంజిత్ రెడ్డికి ఇచ్చారు, మళ్ళీ సికింద్రాబాద్లో దానం నాగేందర్కి ఇచ్చారు. ఆడ పెద్దపల్లిలో కూడా గొడవ అవుతుంది, ఒకే కుటుంబానికి 3 సీట్ల అని అక్కడ గడ్డం వంశీకి ఇచ్చారు, ఎన్నికల ముందే వచ్చారు వివేక్. ఇట్లా రకరకాల ఇబ్బందులు అయితే మీకు ఎదురవుతున్నాయి. అయితే దీనికి సంబంధించి ఈరోజు పార్టీ మారడం, కడియం శ్రీహరి పార్టీ మారడంపై వరంగల్లో చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు వినయ్ భాస్కర్, పెద్ది సుదర్శన్ రెడ్డి లాంటి వాళ్ళంతా. మనకు వినయ్ భాస్కర్ కూడా లైవ్లో అందుబాటులో ఉన్నారు. బీజేపీ నుంచి రఘునందన్ రావు గారు కూడా మనకు అందుబాటులో వచ్చారు. ఈరోజు హరీష్ రావు గారు కూడా రియాక్ట్ అయ్యారు. దుబ్బాక నియోజకవర్గంలోనే, మెదక్ నియోజకవర్గంలో రియాక్ట్ అయ్యారు. ఒకసారి వాళ్ళు ఏమన్నారు ఒకసారి చూద్దాం. చూశాక వినయ్ భాస్కర్ గారు మీతో మాట్లాడతాను.
ఇది న్యాయమా శ్రీహరి గారు? మీ వయసుకి ఇది తగునా? దళిత సామాజిక వర్గంలో ఎంతోమంది జెండా మోసినటువంటి కార్యకర్తలను బలిపశువులు చేసి, ఎంతోమందిని బలి చేసి, వయసులో పెద్దవాళ్ళు మీ అనుభవం తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణానికి ఉపయోగపడుతుందని చెప్పి కేసీఆర్ గారు మిమ్మల్ని ఎంత నమ్మిండో, ఉమ్మడి జిల్లాకే మిమ్మల్ని పెద్ద మనిషిగా చూసిండు కదా.
నీ స్వార్థం కోసము, నీ రాజకీయ భవిష్యత్తు కోసం కుట్రలతోని కుతంత్రాలతోని ఏ పార్టీలో ఉన్నా కూడా నీ స్వలాభం కోసం, నీ రాజకీయ ఎదుగడ కోసము ఆ పార్టీలో ఉన్నటువంటి నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలను, నాయకులను అణచివేస్తూ అహంకారపూరితంగా చేసినటువంటి కుట్రలు ఎన్నో ఉన్నాయి.
కొంతమంది పవర్ బ్రోకర్లు, కొంతమంది నాయకులు ఈ పార్టీని వదిలిపెట్టిపోతా ఉన్నారు. బట్ ఒకటే నిర్ణయం తీసుకున్నది పార్టీ, ఎవడైతే ఇప్పుడు పార్టీ నుంచి పోయిండో రేపు కాళ్ళు మొక్కినా పార్టీలోకి రానిచ్చేది లేనే లేదు. ఎట్టి పరిస్థితుల్లో వాడిని మళ్ళా పార్టీలకు మాత్రం రానిచ్చేది లేదు. కష్టకాలంలో ఈ టైంలో పార్టీకి ద్రోహం చేసిన వాళ్ళు కన్న తల్లికి ద్రోహం చేసినట్టుగా భావించాల్సి ఉంటుంది. ఇది అన్యాయం కాదా? ఏం తక్కువ చేసింది పార్టీ మీకు? అన్ని అవకాశాలు తీసుకున్నారు, ఇవాళ వాళ్ళే పోతా ఉన్నారు. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో కష్టపడ్డ కార్యకర్తలకు, నిలబడ్డ నాయకులను గుండెల్లో పెట్టుకొని కంటికి రెప్పలాగా కాపాడుకుంటామని మనవి చేస్తా ఉన్నా.
రైట్, వినయ్ భాస్కర్ గారు, మీ ఆవేదన, మీరు పెద్ది సుదర్శన్ రెడ్డి, హరీష్ రావు గారి బైట్స్ ఇప్పుడు విన్నాం, మీ ఆవేదన అర్థమవుతుంది. మీరు చాలా ఆవేదనలో ఉన్నారు, పార్టీని అందరూ వదిలిపెడుతున్నారనే ఆవేదన మీలో కనిపిస్తుంది. ఈవెన్ కడియం కావ్యకి టికెట్ ఇచ్చేందుకు ఇస్తామని మీరు నిర్ణయం తీసుకున్నందుకు sitting MP Pasunuri Dayakar party వదిలి వెళ్ళారు. దాన్నే నిరసిస్తూ మాజీ ఉప ముఖ్యమంత్రి రాజయ్య పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఆ కారణంగానే ఆరూరి రమేష్ ఇప్పుడు బీజేపీ అభ్యర్థి అయ్యారు అక్కడికి వెళ్ళి. చివరికి కడియం కావ్య కూడా వెళ్ళిపోయింది. ఏంటి అంటే మీ పార్టీపై నమ్మకం సన్నగిల్లిందా నాయకులకు? ఎందుకు వెళ్ళిపోతున్నారు ఇలా అనుకోవచ్చు? అంటే మీరు టికెట్ ఇస్తామన్న వాళ్ళు వెళ్తున్నారు, టికెట్ ఇవ్వని వాళ్ళు వెళ్తున్నారు.
మొదటగా మీకు, దయాకర్ అన్నకు, రఘునందన్ అన్నకు హృదయపూర్వక నమస్కారాలు. పార్టీ పైన, కేసీఆర్ పైన, బీఆర్ఎస్ పైన గులాబీ సైనికులకు అపారమైనటువంటి నమ్మకం ఉన్నది. మేము పోరాటం నుంచి వచ్చినటువంటి సైనికులం, కష్టాలు అన్నీ కూడా తెలిసినటువంటి కార్యకర్తలం మేము. అందుకే ఇటువంటి అవకాశ రాజకీయవాదులకు అహంకారపూరితంగా వివరించేట వాళ్ళు వస్తారు, పోతారు, పచ్చగుంటే తింటారు, ఎచ్చగుంటే పంటారు అనేటువంటి సామెత ముమ్మాటికి కడియం శ్రీహరి లాంటి వాళ్ళకు ఖచ్చితంగా వస్తుంది. అహంకారపూరితంగా ఉన్నటువంటి కేర్ ఆఫ్ అడ్రస్ ఖచ్చితంగా కడియం శ్రీహరి.
అంటే వినయ్ భాస్కర్ గారు, ఒకటి మిమ్మల్ని అడుగుతున్నాను.
అనగదొక్కుడు అహంకారం ఏ లీడర్కైనా ఉన్నదంటే అది ముమ్మాటికి కడియం శ్రీహరి కేర్ ఆఫ్.
వినయ్ భాస్కర్ గారు
ఎందుకంటే వారితోని ప్రయాణం చేసినటువంటి నాకు అందరికన్నా ఎక్కువ సాన్నిధ్యం ఉన్నది, విరోధం కూడా ఉన్నది. వారి అడుగడుగున వారి మాటల్లో, వారి చేతుల్లో, వాళ్ళ అడుగుల్లో ఎక్కడ ఎట్లా మాట్లాడతారు, పవర్ ఉంటే ఎట్లా మాట్లాడతారు, పవర్ కావాలంటే ఎట్లా మాట్లాడతారు, వారికి అవసరం ఉంటే ఏ తీరుగా మాట్లాడతారు, నాకు తెలిసినంత ఎవరికి కూడా తెలియదు. ఉమ్మడి రాష్ట్రంలో మేమిద్దరం కూడా టీడీపీలో పనిచేసినాం. టీడీపీలో వారికి వెన్నుపోటు రాజకీయం, ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచి చంద్రబాబు పక్షాన చేరిండు. వెన్నుపోటు పొడిచి వారు ఏమన్నారు, నాకు జన్మను మా అమ్మ ఇస్తే రాజకీయ జన్మ ఎన్టీఆర్ ఇచ్చిండు అన్నాడు. కానీ రాజకీయ జన్మనిచ్చినటువంటి ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచి చంద్రబాబు పక్షాన్ని చేరిండు. మొన్నటికి మొన్న ఏమన్నాడు, మూలకు పడ్డ కడియం శ్రీహరిని కేసీఆర్ గారు రాజకీయ భిక్ష పెడితే నాకు పునర్జీవనం, నా రాజకీయంగా మరొక్కసారి పునర్జీవనం పోసింది కేసీఆర్ గారు, నేను వారిని ఎట్టి పరిస్థితుల్లో వదలను అన్నాడు. ఎప్పుడు అన్నాడు ఇది? ఇక తెలంగాణ వస్తుందని 4 నెలలు మేము ఉద్యమంలో పాల్గొని తన్నులకు, గుద్దులకు, జైలు పాలై అష్టకష్టాలు, ఇనుప కంచెలు అవన్నీ కూడా చేసి కేసీఆర్ గారి నాయకత్వంలో 3 కోట్ల తెలంగాణ ప్రజానీకం అంతా కూడా ఏకమై తెలంగాణ వస్తున్న సందర్భంలో పాపం కేసీఆర్ గారు ఏందంటే మనసున్న మహారాజు, వెన్నెలాంటి మనసు ఆయనది, గొప్ప మనసు.
తెలంగాణ కోసం ఒక బొంత బురుగునైనా ముద్దించుకుంటా అన్నాడు. ఆ సందర్భంగా మమ్మల్ని వారి ఇంటికి బొమ్మన్నారు. నేను కేటీఆర్ గారు పోయి ఆహ్వానించినాం. నాకు వీరి చరిత్ర తెలుసు, వీరి అహంకారపూరిత కార్యక్రమాలు తెలుసు, అవకాశవాద రాజకీయాలు తెలుసు. అయినప్పటికీ కూడా ఒక క్రమశిక్షణ కార్యకర్తగా, ఒక గులాబీ సైనికునిగా, ఒక తెలంగాణ వాదిగా నేను కేటీఆర్ గారు పోయి ఇది చేసినాం. వీరికి 10 ఏళ్లలో ఏం తక్కువ చేసిందండి కేసీఆర్ గారు? చెప్పాలే. ఈ వయసుకు పార్టీ మారుడు అవసరమా? వీరు మొదటి నుంచి కనుక చరిత్ర చూస్తే వీరు టీడీపీలో ఉన్నటువంటి సమయంలో ఏ ఒక్క దళిత నాయకుడు, పేరుకు మాత్రం దళితుడు అంటాడు, దళిత నాయకులు రాజకీయంగా ఎదగనియరు, ఆర్థికంగా ఎదిగనియరు, వెన్నుపోటు రాజకీయం అహంకారపూరితంగా వ్యవహరిస్తారు. నేను అనుడు కాదండి, ఉమ్మడి వరంగల్ జిల్లాలో మరి సీఆర్ గారిని ఏమంటారో తెలుసు, దళిత దొర అంటారు. దళితుని అన్నారు, దళిత దొర మీరు. మరి ఇటువంటి అప్పుడు టీడీపీలా చంద్రబాబు పక్షాన్ని చేరి ఆ రోజు ఇవ్వండి రానియలేదు.
అవును వినయ్ భాస్కర్ గారు, వినయ్ భాస్కర్ గారు, వినయ్ భాస్కర్ గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినయ్ భాస్కర్ గారు,
ఓ సామాజిక అన్నయ్య ఒక్క నిమిషం చెప్పాలి, వీరు మొత్తం చరిత్ర చెప్పాలి, మీరు నాకు అవకాశం ఇచ్చి చెప్పాలి, వీరి చరిత్ర చెప్పాలి.
నేను మీకే చెప్తున్నా, నేను మిమ్మల్ని అడుగుతున్నా. లేదు లేదు, మిమ్మల్ని అడుగుతున్నా వినయ్ భాస్కర్ గారు, మీరే చెప్పండి, మిమ్మల్ని అడుగుతాను.
వినండి, చెప్పండి
అంటే దళిత దొర అని ఇప్పుడే గుర్తొచ్చిందా? 10 ఏళ్ళు మీకు ఎందుకు రాలేదు అని ఒక పాయింట్.
చెప్పండి.
రెండవది, దయాకర్ రావు కానీ, ఇప్పుడున్న మీ ఎర్రబెల్లి దయాకర్ రావు కానీ, కడియం శ్రీహరి కానీ, ఇలాంటి వాళ్ళందరినీ తెచ్చి మీ పార్టీ మంత్రి పదవులు ఇచ్చింది. వినయ్ భాస్కర్ ఉద్యమంలో మొదటి నుంచి ఉన్న వ్యక్తి, పెద్ది సుదర్శన్ రెడ్డి దెబ్బలు తిన్న వ్యక్తి ఉద్యమంలో, మీకు పదవులు రాలేదే మరి? అది ఎలా, దాన్ని ఎలా సమర్థించుకుంటుంది మీ పార్టీ?
మా పార్టీగా మేము సమర్థించుకుంటున్నాం.
ఎలా?
నేను క్రమశిక్షణ గల కార్యకర్తగా పార్టీ పటిష్టం కావాలి. మరి మా బాస్ ఏం చెప్పినా కూడా పార్టీ పటిష్టత కోసం, బంగారు తెలంగాణ కోసం, తెలంగాణ సాధన కోసం నిర్ణయం తీసుకున్నాను, ఓపికతో ఉన్నాం. మాకెప్పుడు కూడా పదవులు పైసలు ఆకాంక్ష లేదు, గతంలో లేదు, ఇప్పుడు లేదు. ఇప్పుడు పదవులు పార్టీలు ఎందుకు మారుతున్నారు? 10 ఏళ్లలో కేసీఆర్ పక్కన చేరి అక్రమార్జన చేసి అక్రమ ఆస్తులు సంపాదించి ఆ ఆస్తులు కాపాడుకుంటానికి వారసత్వ రాజకీయాలు చేసేదానికి ఈరోజు ఈ వయసుకు ఈయన చేసుకున్నాడు. ఈరోజు టీడీపీలో ఉన్నటువంటి దళిత నాయకులు కాదండి, వారు పదవులు ఉన్నప్పుడు ఎంతో గొప్పగా చేసిండు. పాపం సామాజిక ఉద్యమకారుడు మా మందకృష్ణ మాదిగ గారు ఆ ఉద్యమం ఉవ్వెత్తున పాపం ఆయన ఇల్లిల్లు తిరిగి సైకిల్ యాత్ర చేసి పాదయాత్ర చేసి దళితులకు న్యాయం జరగాలి అని ఉద్యమం చేస్తే ఆ ఉద్యమాన్ని నీరు గార్చాలని చెప్పి చంద్రబాబు కనుసైగ చేస్తే భుజానేసుకొని కృపాకర్ మాదిగను మరి ఆ మాది ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని చీల్చి చెండాడినటువంటి నాయకుడు మరి శ్రీహరి గారు. అంత నీచ చరిత్ర ఉన్నది. అదే కాదండి, తను మంత్రి పదవి ఉన్నప్పుడు కూడా మావోయిస్ట్ నాయకులను బూటక ఎన్కౌంటర్లు కూడా చేసిన నీచం చరిత్ర కడియం శ్రీహరి గారిది.
Right right
ఈరోజు నేను మాట్లాడుతున్నా, రేపు అధికార పార్టీలో పోతాడు, నా పైన కూడా అనేక కేసులు పెట్టే కుట్రలు కూడా చేస్తారు. గతంలో కూడా వీరి నీచ రాజకీయాలు నచ్చక నేను ఎదిరిస్తే టీడీపీలో కూడా నా పైన చేసాడు. నా పైన కాదు, కుటుంబంలో కూడా కలహాలు పెడతాడు. ఇంత నీచ చరిత్ర ఈ Kadiyam శ్రీహరిది.
right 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 Vinay Bhaskar గారు
ప్రజలందరూ తెలుసుకోవాలి. నేను అనుకుంటున్నా, దయాకరన్న నువ్వు ఉద్యమకారునివి, మీ కాంగ్రెస్ లో కలహాలు పెడతారు.
మీకే
ఏ దళితుడిని కూడా ఎదుగనియ్యడు, ఏ దళితుని కూడా. నా భయము, నా బాధ అంతా కూడా, నా ఆవేదన, ఆందోళన ఏంటంటే పాపం దయాకరన్న లాంటి వాళ్ళు కూడా ఉద్యమంలో ఉన్నారు.
ఇప్పుడు దయాకర్ గారికే ఎసరు పెడతారంటారా మీరు అనేది ఏంటి?
కాంగ్రెస్ లో ఏ దళితుని కూడా దక్కనియడు కాక దక్కనియడు.
రైట్, ఒక్క నిమిషం, మళ్ళీ మీ దగ్గరికి వస్తాను.